ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగపప్పు అలాగే సగ్గుబియ్యంతో అయితే ఒక మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇంకా వీటిని అయితే పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపప్పు అయితే వేసుకోవాలండి. ఈ శనగపప్పుని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా వీటిని అయితే రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఇందులోకి మరిగే వాటర్ అయితే వేసుకోవాలండి. మరిగే నీళ్లు వేయడం వల్ల మనకు శనగపప్పు తొందరగా నానుతుంది. టైం లేని వాళ్ళైతే ఇంకా ఇలా వేసుకోవడం వల్ల మనకు పప్పు త్వరగా నానిపోతుందండి. ఇంకా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే వేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యాన్ని గ్రైండ్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. వేరే బౌల్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న ఈ సగ్గుబియ్యం పౌడర్ అయితే ఈ బౌల్లోకి అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా రవ్వ రవ్వగా ఉండాలి, స్మూత్గా పౌడర్ అయితే చేయకూడదండి. ఇంకా ఇక్కడ హాఫ్ కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ హాఫ్ కప్పు వాటర్ ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇలా ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకుందామండి, మనకు బాగా నానుతుంది. ఇలా అంతా బాగా సెట్ చేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని దీన్ని కూడా హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనకు శనగబేలు అయితే బాగా నానిపోయినాయండి. ఇంకా మనకు ఇలా కట్ అయితే అవ్వాలండి. మనకు కట్ అయినట్లయితే పప్పు అయితే నానిపోయినట్టు. మనకు ఈ వాటర్ అయితే వంపేసుకుందామండి. ఇంకా వాటర్ అయితే వంపేసుకున్నానండి. ఇంకా శనగపప్పు అయితే కొంచెం పక్కనకైతే పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక జార్ అయితే తీసుకొని ఈ శనగపప్పునైతే ఇందులోకి అయితే వేసుకోవాలి జార్లోకి. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే గ్రైండ్ చేసుకున్న దాన్ని వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ముందుగా అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకున్నాం కదండి సగ్గుబియ్యం గ్రైండ్ చేసుకున్న దాన్ని. ఇంకా దీన్ని కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా మనకు బాగా నానిందండి. ఇంకా దీన్ని కూడా ఇలా స్మాష్ చేసుకోవాలి ఇందులోకి. మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలండి ఈ సగ్గుబియ్యం వేసేసుకొని పేస్ట్ అయితే.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇంకా ముందుగానే కొంచెం శనగపప్పు అయితే తీసి పెట్టేసుకున్నాం కదండి, ఇంకా వాటిని కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం బాగా స్మాష్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కల్లో నీరు ఉండడం వల్ల మనకు చక్కగా కలిసిపోతుందండి. మనకు నీళ్ళైతే ఏమి అవసరమైతే ఉండదు. ఈ ఉల్లిపాయలోనే నీరు ఉంటుంది కాబట్టి ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇంకా పిండి మొత్తాన్ని అయితే అంతా ఇలా కలిపేసుకున్నానండి. ఇప్పుడు మనకు ఇవి కట్లెట్ షేప్ వస్తాయా రాదా చెక్ చేసుకోవాలండి. రాలేకపోతే మనం ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే నాకు వచ్చినాయి. రాకోకుంటే ఒక టూ స్పూన్స్ వాటర్ అయితే వేసుకోండి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం చిన్నగా పిండి ముద్దను అయితే తీసుకొని ఇలా కట్లెట్ షేప్ అయితే ఒత్తేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఉంటే చాలు మనకు. ఇంకా దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇంకా మనకు ఇవి పల్చాగా ఉంటే త్వరగా కాలుతాయండి. అలాగే ఇవి క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇంకా ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అన్నీ ఇలా చేసి పెట్టుకుంటే త్వరగా ఫ్రై చేసుకోవడానికి వస్తుందండి మనకు. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు చేసి పెట్టుకున్న ఈ కట్లెట్ షేప్ అయితే వేసుకోవాలి. వడలు అనొచ్చు. ఇంకా ఒక వైపు కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందామండి. ఇలా నిదానంగా టర్న్ చేసుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే, గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా చూడండి, అంతా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను నేను వీటిని. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. కొంచెం కాలిన తర్వాతే తిప్పేయాలండి ఇంకొక వైపుకి అయితే. ఇంకా కాలిన తర్వాత అయితే ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకా మరో వైపుకి అయితే టర్న్ చేస్తున్నానండి.
ఇంకా అటు ఇటు టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనకు ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు సగ్గుబియ్యంతో అయితే వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. చాలా క్రిస్పీగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ వడలు అయితే. ఒక్కసారి తింటే మరీ మరీ తినాలనిపిస్తాయండి, అంత టేస్టీగా ఉంటాయి ఈ వడలు అయితే. ఇందులోకి శనగపప్పు ఒకటే కాదు కదండి, సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. ఎలాంటి వాళ్ళు కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా ఈజీగా తినగలరు. పిల్లలు కానీ పెద్దలు కానీ తినగలరండి, అంత టేస్టీగా ఉంటాయండి. ఇంకా మీకు చూపిస్తాను చూడండి. చూడండి పైన చాలా క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంటాయండి ఈ వడలైతే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.